ప్రియమైన విశ్వాసులారా, ప్రియమైన వాక్యోపదేశకులారా, ప్రార్థనాపూర్వకంగా దేవుని పాదాల యొద్ద గోజాడి అడిగి ఆయన మాటలను పొందుకొని చేసే ప్రసంగానికి యూట్యూబ్ల మీద లేకపోతే ఇతరులు చెప్పే ప్రసంగాల మీద, పుస్తకాల మీద ఆధారపడి చేసే ప్రసంగానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మీ ప్రసంగాలు ఫలవంతంగా ఉండాలనుకుంటే దేవుని పాదాల యొద్ద మీరు అడగండి దేవుణ్ణి, దేవుని పాదాల యొద్ద గోజాడండి. ప్రభువా, నా ద్వారా నీ ప్రజలతో నీవు ఏం మాట్లాడాలనుకుంటున్నావు, నీ ప్రజలను ఏ విధంగా నీవు సరిచేయాలనుకుంటున్నావు, నీ ప్రజలను ఏ విధంగా ప్రోత్సహించాలనుకుంటున్నావు, నన్ను వాడుకో ప్రభువా అని నిన్ను నువ్వు సంపూర్ణముగా దేవునికి సమర్పించుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు తన నోటికి బోరవలే నిన్ను వాడుకుంటాడు. దయచేసి దేవుని మాటలు లేకుండా మీ సొంత మాటలతో మీరు ప్రసంగాలు చేయకండి, మీ సొంత మాటల్లో ఉపదేశాలు చేయకండి, వాక్యాన్ని బోధించకండి. మీరు ఎవరైనా సరే ప్రభు పాదాల యొద్ద గడపండి. ఒకవేళ మీ సొంత ఆలోచనలతో, మీ సొంత జ్ఞానముతో, మీ సొంత తలంపులతో లేదా ఇతరుల వాక్యాలపైన, యూట్యూబ్లపైన ఆధారపడి మీరు గొప్పగా ప్రసంగాలు చేయగలరు. ఖచ్చితంగా నేను చెప్పగలను, ప్రసంగాలు చేయగలరు. కానీ ప్రభువు తన ప్రజలతో మాట్లాడు. ఆ ప్రసంగాల ద్వారా హృదయాలు కార్యాలు జరగవు. మీరు బోధించేటప్పుడు, ప్రసంగించే ముందు ప్రభు పాదాల యొద్ద మీరు అడగండి, ప్రభువా, ఈ వాక్యాన్ని వినే కనీసం వింటున్న వారిలో దశంభాగం 100 మంది వింటే కనీసం 10 మందిని ప్రభువా నీవు దర్శించండి, 10 మందిని నువ్వు తాకండి, నీ దగ్గరికి నడిపించండి అని ప్రార్థన చేయండి. అలాంటి ప్రార్థనాపూర్వకమైన వాక్య పరిచర్యను చేయండి. ప్రభు మీ వాక్య పరిచర్యను దీవించును గాక. ఆమేన్.
ఏటమ్మా అలా క్యాంప్ వెళ్ళిపోయాడమ్మా రేపు పవన్.